Sama six TV news స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే ప్రపంచ మధుమేహ దినం సందర్భంగా డయాబెటిక్ పరీక్షలు నిర్వహించిన లయన్స్ క్లబ్ సభ్యులు రామడుగు నవంబర్ పద్నాలుగు రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద గురువారం స్థానిక లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో డయాబెటిక్ పరీక్షలు నిర్వహించి ప్రజలకు మధుమేహ వ్యాధి గురించి వివరించడం జరిగింది. ఇక మధుమేహం రాకుండా ఉండాలంటే మద్యపానం, ధూమపానంకు దూరంగా ఉండాలని, మితమాహారం కూడా తీసుకోవాలని లయన్స్ క్లబ్ మాజీ జోన్ కర్రా శ్యామ్ సుందర్ రెడ్డి తెలిపారు. ఇక షుగర్ పరీక్షలకు సుమారు వంద మందికి చేయగా ముప్పై మందికి షుగర్ ఉన్నట్లు నిర్ధారించడం జరిగింది. ఇక వీరికి వైద్యాధికారులకు సంప్రదించి మందులు వాడాలని సూచించడం జరిగింది. ఇక ఈ సందర్భంగా మధుమేహానికి సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు కర్రా ప్రభాకర్ రెడ్డి, సెక్రటరీ రాంపల్లి శ్రీనివాసు, కోశాధికారి పాకాల మోహన్ గౌడ్, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ కర్రా రాజీరెడ్డి, ఇక మాజీ జోన్ చైర్మన్ కర్రా శ్యామ్ సుందర్ రెడ్డి, కొడిమ్యాల వెంకటరమణ, మాజీ అధ్యక్షులు కట్లూరి కోట్ల మల్లేశం, ముందుగంటి రాజీరెడ్డి, లయన్స్ మూల అనంతరెడ్డి, అదేవిధంగా గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సంఖ్య పదమూడు పాయింట్ నాలుగు కోట్లకు చేరుతుందని అంచనా. డయాబెటీస్ మరణాలు ఎనభై శాతం పేద మధ్య ఆదాయ దేశాల్లోనే నమోదవుతున్నాయి. భారత భారత్లో ప్రతి ఇద్దరిలో ఒకరు తమకు తెలియకుండానే టైప్ టూ వన్ డయాబెటీస్ బాధతో బాధపడుతున్నారని, విశ్వవ్యాప్తంగా నాలుగు వందల ఇరవై ఐదు మిలియన్ల టైప్ టూ మధుమేహ బాధితులు ఉన్నారని అంచనా వేశారు. గత ఇరవై ఐదు సంవత్సరాల్లో దాదాపు నాలుగు వందల శాతం మధుమేహ బాధితులు పెరగడం ప్రమాద ప్రమాద హెచ్చరికలు చేస్తున్నది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచ మరణాలకు ప్రధాన కారణాల్లో డయాబెటీస్ ఏడవ స్థానంలో ఉన్నది. మధుమేహ రుగ్మత వల్ల కోట్లాది కుటుంబాలు మందులు, ఇన్సూరెన్స్, వైద్యం కోసం వెచ్చిస్తూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతున్నది. ప్రపంచంలో మధుమేహ వ్యాధి పట్ల సంపూర్ణ అవగాహన కలిగించే ప్రయత్నంలో భాగంగా ప్రతి ఏటా పద్నాలుగు నవంబర్న ప్రపంచ మధుమేహ దినం, వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. మధుమేహ వ్యాధి రకాలు. డయాబెటీస్ రుగ్మత మూడు రకాలుగా కనిపిస్తున్నది. బ్లడ్ గ్లూకోజ్ స్థాయిలను అదుపు చేయడంలో పాంక్రియాస్ స్రవించే ఇన్సులిన్ లోపం వల్ల టైప్ వన్ డయాబెటీస్ వస్తుంది. దీన్ని నిరోధించలేని ఇన్సులిన్ తోనే నియంత్రించదగిన తెలుసుకోవాలి. శరీరంలో విడుదలైన ఇన్సులిన్ అవయవాలను సక్రమంగా వినియోగించుకోవడంలో ఉపయోగమైనప్పుడు టైప్ టూ లేదా హై పర్గ్లైసిమియా రకమైన డయాబెటీస్ వస్తుంది. దీనివల్ల నిరోధించడం దీనిని నిరోధించడం లేదా వైద్యంతో నియంత్రించడం చేయవచ్చు. ప్రపంచవ్యాప్తంగా టైప్ టూ రుగ్మత కలిగిన వారిలో ముప్పై మూడు శాతం మన మన దేశంలోనే ఉన్నారు. భౌతిక శ్రమ లేకుండా స్థూలకాయం, అధిక బరువు కారణంగా కారణంగా పదిహేను వందల యాభైలోనే మానవాళికి డయాబెటీస్ వల్ల ప్రపంచం ఉన్నప్పటికీ పద్దెనిమిది వందల ఎనభై ప్రాంతంలో టైప్ వన్, టైప్ టూ రకాలు గుర్తించడం జరిగింది. డయాబెటీస్ కారణాలు మరియు నియంత్రణ మార్గాలు. మనం ఈ డయాబెటీస్ ఏ విధంగా నియంత్రించుకోవాలో చూద్దాం. డయాబెటీస్ రాకుండా తగు జాగ్రత్త తీసుకోవడం, మధుమేహం నియంత్రణకు వ్యాధిగ్రస్తులు పాటించాల్సిన జీవనశైలి పట్ల అందరికీ అవగాహన కల్పించడం జరుగుతున్నది. జీవనశైలి మార్పుల్లో మధుమేహ నియంత్రణ నిరోధాన్ని ప్రపంచం ప్రచారం చేయడాన్ని ప్రాధాన్యతనివ్వాలి. వాకింగ్, యోగా, ఫిజియోథెరపీ, ధ్యానం, ప్రత్యేక గ్లూటెన్ రహిత పోషకాహారం లాంటి అవకా అంశాలను జీవనశైలిలో భాగం చేసుకోవాలి. డయాబెటీస్ పట్ల విద్యాలయాల్లో అవగాహనలు విద్యాలయాల్లో అవగాహనలు, కాలనీలో ఉచిత డయాబెటీస్ పుస్తకాలు పంచడం, సామాజిక మాధ్యమాల్లో ప్రచార ప్రచార వితరణ లాంటి చర్యలతో మధుమేహాన్ని నిరోధించే ప్రయత్నం చేయాలి. మధుమేహం రాకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం మన మన కనీస కర్తవ్యం. ఒకసారి డయాబెటీస్ దరి చేరితే జీవితాంతం భరించాల్సిందే. ఇలాంటి వారు మధుమేహం తెలియకుండా నియమ నిబంధనలు, ఖరీదైన ఔషధాలను జీవితాంతం పాటించాల్సి ఉంటుంది. మహిళలతో పోల్చితే పురుషుల్లోనే మధుమేహం ఎక్కువగా ఉంటుంది. గ్రామీణుల కన్నా పట్టణ ప్రాంతాల్లో అధిక నమోదు అవుతున్నది. యాభై ఏళ్ల పైబడిన మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో పదిహేను శాతం డయాబెటీస్ రెటినోపతి అనబడే కంటి జబ్బులతో బాధపడటం జరుగు విచారకరం. మధుమేహం బారిన పడకుండా జాగ్రత్త తీసుకోవడంలో తో పాటు మధుమేహ రుగ్మత కలిగిన వారు దానిని నియంత్రించుకోవడం మన చేతుల్లోనే చేతిలోనే ఉందని గ్రహించాలి. బాధ్యత గల పౌరులు మధుమేహ రహిత ఆరోగ్య భారాన్ని నిర్మించడంలో మన మనందరం భాగస్వాములు అవుదాం. భారతదేశ ప్రపంచ డయాబెటీస్ కేంద్రం అనే పేరును తుడిచిపెడదాం. అందుకే లయన్స్ క్లబ్ చేపట్టే స్క్రీనింగ్ క్యాంపులు నిర్వహించినప్పుడు అందులో హాజరై వారిచ్చే ఉచిత అవగాహన సలహాలను పాటిస్తూ ఎల్లప్పుడూ చురుగ్గా ఉండి ఆరోగ్యవంతులు జీవించాలని కోరుకుంటూ లయన్స్ క్లబ్ గోపాలరావుపేట వారు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా లయన్స్ క్లబ్ అంటే ఎప్పుడు మన లయన్స్ క్లబ్ అనేటువంటిది సామాజిక సేవలకు భాగం. ఇప్పుడు దీనిలో మనకు ఇప్పుడు ఏది అవసరం ఉన్నది, ఈ డయాబెటీస్ అనేటువంటిది మన గ్రామ పంచాయతీ సర్పంచ్ చెప్పడు, ఉప సర్పంచ్ చెప్పడు, ఎవరు చెప్పరు. ఒక లయన్స్ క్లబ్ వల్లే దీని గురించి అవగాహన చేసుకుని చెప్తారు. మనం ఏం చేయాలంటే మద్యపానం అనేటువంటిది తక్కువ చేయాలి. ఒక పెగ్గు రెండు పెగ్గులతో సరిపెట్టుకోవాలి. ఇక అన్నం ఇంటింత తినద్దు, ఒక్క పూట తినాలి. యాభై నలభై ఏళ్ళు దాటినాయంటే అన్నం తక్కువ తినాలి. కూరలు గింత తినాలి, అన్నం గింత గింత తినాలి. స్మోకింగ్ సిగరెట్లు తాగద్దు, వాకింగ్ చేయాలి. దగ్గర దగ్గర దుకాణం ఉన్నాయి అనుకోండి, మనం నడుచుకుంటూ పోయి కూరగాయలు కానీ ఇవి కానీ కొనుక్కొచ్చుకోవాలి. అందరం కార్లు ఉన్నాయి, బైక్లు ఉన్నాయని అంటే అట్లా అవగాహన ఎంచుకుని మనకి ఆరోగ్యం లోపల కదలిక అనేటువంటి రావాలి. మనిషి లోపల కదలిక ఉన్నప్పుడే మనకు ఈ ఈ రోగాలు కూడా కొంచెం తగ్గుతాయి. అందుకే గ్రామీణ ప్రాంతం తక్కువ ఉన్నాయి, సిటీలో ఎక్కువ ఉన్నాయి అంటే వాళ్ళు ఎప్పుడు ఎటు నడవరు. ఇంట్లో మంది టీవీ చూస్తారు, అట్లనే కాదు. కాబట్టి మనం మనం కూడా కదలిక అనేటువంటి ప్రేమ ప్రేమ అనేటువంటి ఖచ్చితంగా ఉంటే మధుమేహం అనేది దగ్గరికి రాదు. కాబట్టి మన అన్నం కూడా తక్కువ తినాలి, కూరలు ఎక్కువ తినాలి. ఇటువంటి మనం చెప్పాలి. రాత్రి పొద్దున ఏదైనా వేరే తినాలి, అదే స్కిప్ చేయాలి చిన్న చిన్నవి. రాత్రి కూడా చిన్న లైట్గా తినాలి, ఏడు గంటల లోపలే తినాలి. రాత్రి పది పదకొండు గంటలకు పది గంటలకు ఇట్లా తినా ఎనిమిది గంటలకు తింటే కూడా మా రోగం ఎక్కువ వస్తుంది. కాబట్టి పొద్దున ఏడు ఏడున్నర లోపల మనం ఎనిమిది లోపల అప్పుడు తిండి అనేటువంటి మళ్ళీ ముట్టుకోవద్దు. తర్వాత రాత్రి కూడా నాన్ వెజ్ తినద్దు, చికెన్ మటన్ ఇవన్నీ రాత్రి తింటే అయితే ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ మనం జాగ్రత్త తీసుకుంటే మధుమేహం అనేది మన దగ్గరికి రాదు. అంటే మనం అందరం కొద్దిగా ఇటువంటి ఎక్కువ చెప్తున్నాం కాబట్టి మీకు మన ఫ్రై ఫ్రై ఫ్రూట్లు ఫ్రై చేసిన అన్ని ఇట్లా గోల్చుకునే తింటాం కాబట్టి దీంతో అన్ని రోగాలు వస్తాయి, గుండె జబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ఫ్రైలు అనేటువంటి తక్కువ చేసుకోవాలి, కూరగాయలు ఎక్కువ తినాలి.
కూరగాయలు మన అంటే కూరలు ఎక్కువ చేసుకోవాలి అన్నంలో. మనం ఇంత పులుసు వేసుకుంటే ఇంత అన్నం తింటాం, దాంతో కూడా మనకు రోగాలు వస్తాయి. అంటే మనం సాంబార్ ఇటువంటి అంటే కమ్మ ఉంది అనుకుంటే అన్నం ఎక్కువ తింటాం, తక్కువ తింటాం. కాబట్టి అట్లాంటివి చేయకుండా కూరలు ఎక్కువ తినాలి, నాన్ వెజ్ తక్కువ తినాలి, మద్యపానం దగ్గర తక్కువ తాగాలి, మా మన సిగరెట్లు బీడీలు గుట్కలు మొత్తానికి బంద్ చేయాలి. ఇవన్నీ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇంకా వంద సంవత్సరాల దాకా బతుకుతాం, తొంభై తొమ్మిది ఆరు సంవత్సరాలు బతుకుతాం. ఆరోగ్యమే మహాభాగ్యం. లయన్స్ క్లబ్ ఆఫ్ గోపాలరావు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.